మనం ఎల్లో మీడియా గురించి మాట్లాడుకుంటాం. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కాడి నుంచి మొత్తం వైసీపీ నాయకులందరూ yellow media, yellow media, yellow media అని పదే పదే చెప్తా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు మీడియా లేదు, సాక్షి పేపర్తో నాకు సంబంధం లేదు, సాక్షి టీవీతో నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, నాకు తెలియదు, తెలియదు, నాకు మీడియా లేదు, ప్రజలే నా మీడియా అని పదే పదే మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి చిన్న సైజు వైసీపీ దొంగల దాకా అందరూ yellow media, yellow media, yellow media అంటారు. ఈరోజు నేను అడుగుతున్నా, సాక్షి పేపరు, సాక్షి టీవీ నీదా కాదా? నీది కాదంటే, సాక్షి టీవీ నీది కాదు, సాక్షి పేపర్ నీది కాదంటే వైఎస్ భారతికి నీకు సంబంధం లేదా? వైఎస్ భారతికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా? వైఎస్ హర్షిని, వైఎస్ వర్షాకి సంబంధం లేదా నీకు? ఈసీ దినేష్ రెడ్డి నీ బావమరిది నీకు సంబంధం ఉందా లేదా అని ప్రశ్నించే సమయం వచ్చేసింది. మేము అడుగుతున్నాం, సంబంధం ఉందా లేదా? ఉందంటే సాక్షి నీది, లేదంటే సాక్షి నీది కాదు. ఈ దొంగ మాటలు, ఈ జగన్ నాటకం మామూలు నాటకం కాదమ్మా. ఆయన ఫేస్ ఇట్ట పెట్టుకొని సాక్షి టీవీ నాది కాదు, ఏందయ్యా ఈ యాక్షన్లు, ఏంది యాక్షన్లు అని మేము అడుగుతున్నాం. ఈరోజు మేము అడుగుతున్నాం, పెద్ద శ్రీమంతుడిలాగా నువ్వేందో ఏమీ తెలియనట్టు, అసలు సాక్షి సంగతే ఈయనకి తెలియనట్టు అనే విషయం ఈరోజు మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా సాక్షి మీద. First and foremost, Sakshi paper స్థాపించింది 14/11/2006లో, 2006లో November. Jaganmohan Reddy lucky number తెలుసా మీకు? కొంతమందికి 9 ఉంటుంది, కొంతమంది 6 ఉంటుంది, కొంతమందికి 2 ఉంటుంది, 1 ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ 1,00,000. 1,00,000 రూపాయలతో పెట్టిన కంపెనీలన్నీ ఈరోజు వేల కోట్ల రూపాయలకు వెళ్ళిన సంగతి మీకు అందరికీ ఎన్నోసార్లు చెప్పున్నా. ఈ కంపెనీ కూడా ఏది, Jagapathi publications, Sakshi paper, Sakshi TV company 1,00,000 రూపాయలు పెట్టుబడితో పెట్టిన పేపరు 1 lakh.
దీంట్లో ముగ్గురు ఇన్వెస్టర్స్. మన పెద్ద బ్రోకర్ ఉన్నాడు చూడు, ఎవరా పొట్టోడా, మా ఊరోడా, తాళ్ళపూడా ఏదో ఉందా ఊరిడా nellore లో, విజయసాయి రెడ్డి పొట్టోడు, మా సారాయి రెడ్డి 35,000 రూపాయలు ఆ రోజు 2006లో ఎంతో అప్పు తెచ్చి కష్టపడి 35,000 రూపాయలు పెట్టాడు. ఇంకొక పాలేరు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి. ఏం జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదో ఉంది జలగముడి జగన్మోహన్ రెడ్డి అనుకుంటా, జె జగన్మోహన్ రెడ్డి. ఆయన 30,000 పెట్టాడు. కామత్ అనే ఇంకొక వ్యక్తి 35,000 రూపాయలు. అంటే 35, 35, 30 డబ్బులు పెట్టిన విషయం మీరందరూ గమనించాలి. సాక్షి పేపర్లో 1,00,000 రూపాయలు పెట్టుబడులు పెట్టిన మన పెద్ద బ్రోకర్ పొట్టి సారాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, అదేవిధంగా జె జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా కామత్ అనే వ్యక్తి ఈ దాంట్లో పెట్టుబడులు పెట్టారు. సరే, నెక్స్ట్ పాయింట్. దీంట్లో డైరెక్టర్లుగా ఎవరెవరు ఉన్నారు? విజయసాయి రెడ్డి 21 జూన్ 2007 వరకు విజయసాయి రెడ్డి సాక్షిలో డైరెక్టరు. సరే, 2007లో ఆయన రాజీనామా చేసి అసలైన వ్యక్తి డైరెక్టర్ అయ్యాడు. ఎవరయ్యారు? YS Jaganmohan Reddy. మనం అందరం ప్రేమించే హాఫ్ టికెట్. మన హాఫ్ టికెట్ 2001 జూన్, అంటే అదే రోజు 21 జూన్ 2007లో వైఎస్ విజయసాయి రెడ్డి దిగంగానే YS Jaganmohan Reddy డైరెక్టర్ అయ్యాడు ఆ కంపెనీలో, సాక్షి కంపెనీలో. సరే, ఆయన ఎప్పుడు దాకున్నాడు? 1 ఫిబ్రవరి 2011 దాకా ఉన్నాడు. దాని తర్వాత డైరెక్టర్ అయ్యారు ఎవరయ్యారు? ys Bharathi Reddy. YS Bharathi Reddy సాక్షిలో డైరెక్టర్. ఎప్పుడు దాకుండింది? వాళ్ళ ఆయన ప్రమాణ స్వీకారం అయ్యే వరకు, అంటే 25 జూన్ 2019లో ఆమె బయటకు వచ్చేసింది. సరే, వీళ్ళ ముగ్గురు సంగతి పక్కన పెడదాం. Sajjala Ramakrishna Reddy yellow media yellow media అంటుంటాడు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి 11 జూన్ 2015 అంటే 2015 దాకా సజ్జల రామకృష్ణారెడ్డి దీంట్లో డైరెక్టర్ సాక్షి పేపర్లో. జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా ఉండే కంపెనీకి ఆయనకి సంబంధం లేదు.
నీ వైఫ్, నీ శ్రీమతి ys bharathi డైరెక్టర్గా ఉంటే నీకు సంబంధం లేదు. ఏంద్ర ఇదే? నాకు అర్థం కదా. ఇదే మెంటల్ ఫ్యామిలీయా ఏంది ఇదే? ఏమైనా అర్థం ఉందా? నీ పెళ్ళం, నీ శ్రీమతి డైరెక్టరు, నీ దగ్గర పెద్ద బ్రోకర్ డైరెక్టరు, నీ దగ్గర తాడేపల్లిలో ఉండే, తాడేపల్లి ప్యాలెస్లో ఉండే సజ్జల చిన్న బ్రోకరు డైరెక్టరు, కానీ నీకు మాత్రం సంబంధం లేదు. సరే, సంబంధం ఎలా ఉంది అని కూడా నేను నిరూపిస్తా. వైఎస్ కుటుంబం అంటే ys Bharati జగన్మోహన్ రెడ్డి శ్రీమతి, వైఎస్ హర్షిని కూతురు, వైఎస్ వర్ష కూతురు, ఈసీ దినేష్ రెడ్డి ముద్దుల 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 బావుమర్ది, ముద్దుల బావుమర్ది దినేష్ రెడ్డి. ఇదంతా సాక్షి కుటుంబం. కీల్వాన్ టెక్నాలజీస్ అనే ఒక కంపెనీ ఉంది. అదే దొంగ సొమ్ముతో పెట్టిన పేపరే, మళ్ళీ మీకు అనుమానం బల్లా ఈ 1,00,000 రూపాయలతో పెట్టిన ఇవన్నీ. ఇప్పుడు నేను చదవబోయే కంపెనీలన్నీ 1 లక్షతో పెట్టి వేల కోట్లు సంపాదించిన కంపెనీలు. కీల్వాన్ టెక్నాలజీస్లో వైఎస్ మా యొక్క మా భారతక్కకి ఇద్దరు కూతుర్లకి బావుమర్ది, మా బావుమర్ది దినేష్ రెడ్డికి 97.08% అంటే 97.08% వాటా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. ఈ కీల్వాన్ టెక్నాలజీస్ సాండూర్ పవర్ అని ఇంకో కంపెనీలో డబ్బులు పెట్టారు. పాపిస్ట్ డబ్బే, మీకేం అనుమానం బల్లా, 1,00,000 రూపాయల కంపెనీ అది కూడా. ఎవరెవరు పెట్టారు? వైఎస్ మా భారతక్క పెట్టింది, ఇద్దరు కూతుర్లు పెట్టారు, బావమరిది పెట్టారు. ఎంత షేర్ ఉంది? 62.58 అంటే 62.58% షేర్ ఉంది. వీళ్ళు ఎవరికి తెలియకుండా, ఈ కుటుంబానికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి 32.59% షేర్ కొనేసాడు దీంట్లో. దేంట్లో? సాండూర్ పవర్లో. కుటుంబానికి ఎవ్వరికీ తెలీదు. భారతం ఇన్వెస్ట్ చేసిందని జగన్మోహన్ రెడ్డి తెలీదు, జగన్మోహన్ రెడ్డి ఇన్వెస్ట్ చేశాడని ఆ కంపెనీలో డబ్బులు పెట్టాడని ఈవికి తెలీదు. సో ఒకరికి ఒకరికి తెలియకుండా ఈ కంపెనీలో ఆల్మోస్ట్ 100% షేర్లు వీళ్ళయే. సరే, ఈ సాండూర్ పవర్ అనే కంపెనీ క్యారమల్ ఏషియా అని ఇంకో కంపెనీలో డబ్బులు పెట్టారు. క్యారమల్ ఏషియా అది కూడా 1,00,000 రూపాయల కంపెనీ, 1,00,000 రూపాయల పెట్టుబడితో వేల కోట్లలో ఉంది ఇప్పుడు. ఈ క్యారమల్ ఏషియాలో వైఎస్ భారతమ్మ కూతుళ్ళు, బావమరిది జగన్మోహన్ రెడ్డి 80.83% షేర్లు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి షేర్ ఉన్నట్టు భారతీకి తెలీదు, భారతీకి మోహన్ రెడ్డికి తెలీదు. సరే, ఈ క్యారమల్ ఏషియా అనే కంపెనీ జగతి పబ్లికేషన్స్లో 70% షేర్ ఉంది. ఈ క్యారమల్ ఏషియా అనే కంపెనీ అంటే మూడో కంపెనీ, తర్వాత నాలుగో కంపెనీ జగపతి పబ్లికేషన్స్. ఈ క్యారమల్ ఏషియా అనే కంపెనీ సాక్షి పేపర్లో 70% వాటా ఉంది. సాక్షి జగన్దా? కాదు. సాక్షి వైఎస్ భారతీదా? కాదు. సాక్షి వైఎస్ హర్షినిదా? కాదు. సాక్షి వైఎస్ వర్షాదా? కాదు. వైఎస్ కుటుంబానిది. కంప్లీట్ వైఎస్ ఫ్యామిలీలో అందరికీ సాక్షిలో వాటాలున్నాయి. ఈరోజు మేము అడుగుతున్నాం, సిగ్గుందా మీకు అని అడుగుతున్నా. వైఎస్ కుటుంబానికి సిగ్గుందా? ఇంత పచ్చి అబద్ధాలు, ఇంత వేల మంది మీటింగులలో అంత మంది ముందర పచ్చి అబద్ధాలు మాట్లాడతాడే ఈ ముఖ్యమంత్రి, సిగ్గుందా అని అడుగుతున్నా. ఇదిగోండి మీ షేర్ హోల్డింగ్ ఎలా ఉందో చూడండి, చూడండి, అందరు ఫోటోలు వేసాం. Company by company, company by company ఎన్నెన్ని షేర్లు ఉన్నాయి, ఎన్నెన్ని వాటాలు ఉన్నాయి చూడండి. మీకు వాటా లేదా? మీకు సాక్షికి సంబంధం లేదా? ఎవరికి చెప్తున్నారయ్యా ఈ కాకమ్మ కథలో? సరే, అది పక్కన పెడదాం. మొన్న మా అక్క, మా ఆంటీ విమల ఆంటీ, వైఎస్ విమలారెడ్డి, ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది. ఏమని? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మంచోడు, అబద్ధాలు చెప్పడు. జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేయంగానే జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వైఎస్ భారతమ్మ ఒక గంట సేపు ప్రేయర్ చేస్తారంట. అది అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొక రూమ్లో పోయి ఆయన ఒక గంట ప్రేయర్ చేస్తాడంట. మంచిదే, గంట బైబిల్ చదువుతారు, ప్రభు వాక్యం చదువుతారు. కానీ మీరు ఏం నేర్చుకున్నారు అని అడుగుతున్నా. What have you learned by studying the Bible? Bible చదివి ప్రార్థనలు చేసేటప్పుడు మీరేం నేర్చుకున్నారు? ఏం చెప్పాడు ప్రభు? చెప్పు, ఏం చెప్పాడని అడుగుతున్నాం. Leviticus 19:11, Jeremiah 48:10, 10 Commandments of Moses ఏం రాసింది? Thou shall not lie, thou shall not lie, నువ్వు అబద్ధాలు చెప్పకూడదు అని ఉంది. నోరు తెరిస్తే అబద్ధం చెప్తారా? నోరు ఒక నిజం చెప్తావా? మీ కుటుంబంలో ఎవరైనా నిజం చెప్పేవాళ్ళు ఉండారా? మళ్ళీ మీకు బైబిల్, ప్రార్థనలు. ఎవరిని మోసం చేసుకుంటున్నారు అని అడుగుతున్నాను. Whom are you cheating? మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా? దానివల్ల నష్టపోయేది మీరే, ప్రజలు కాదు అని కూడా మనం చేస్తూ ఉంటాం. ఈరోజు నేను అడుగుతున్నా, ఆ ప్రభువుని క్షమాపణ అడుగు. ప్రజలతో అవసరంలా నీకు. ఏ ప్రభు మాట, ఏ ప్రభువుకు నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రభువుకు చెప్పు, స్వామి నేను తప్పు చేశా, నేను తప్పు చేశాను, సాక్షి నాదే, ఈరోజు ఫెనాయిల్తో నేను నోరు కడుక్కుంటున్నాను, ఫెనాయిల్తో నేను బ్రష్ చేసుకుంటున్నాను, ఫెనాయిల్తో నా మౌత్ వాష్ చేసుకుంటున్నాను చెప్పి చంప దెబ్బలు కొట్టుకో అని కూడా నేను మనవి చేస్తూ ఉంటా. ఇంకో విషయం, నెక్స్ట్ మీటింగ్లో నువ్వు ఎక్కడ అనంతపూర్లో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్లో నువ్వు నిలబడి ధైర్యంగా సాక్షి పేపర్ నాది, సాక్షిలో వాటాలు నాయి, అవినీతి సొమ్ముతో పెట్టాను, 35 లక్షల రూపాయలతో నేను సాక్షి పెట్టాను, ఆ డబ్బులు కూడా నాకు నాయి కాదు అని చెప్పే ధైర్యం, దమ్ము, మొగతనం నీకుందా అని నేను అడుగుతున్నా. Can you tell the truth? ప్రజల్లోకి వచ్చి నువ్వు మాట్లాడగలుగుతావా? పేపర్ నీది, ఛానల్ నీది, పొద్దున్న లేచి మా మిందపడి ఏడస్తా మళ్ళీ ఎల్లో మీడియా అంటావా?